ఒక ఆయన మిలిటరీలో పనిచేస్తుంటే ఆయన్ని తాలిబాన్లు కాల్చి చంపేశారు. అప్పుడు ఆ పాప వయస్సు 9 సంవత్సరం, 9వ సంవత్సరం. ఒక పాప వాళ్ళ నాన్నగారిని చంపేశారు. ఇప్పుడు ఈ పాపకు అర్థమైపోయింది, ఇక్కడుంటే నాకు ఫ్యూచర్ లేదని చెప్పి ఈ పాప తన నలుగురు సిస్టర్స్ తీసుకొని వాళ్ళ మదర్, మొత్తం ఆరుగురు లేడీస్, ఆరుగురు కలిసి ఇంకెక్కడి నుంచి బయటకు వెళ్ళాలంటే ఆ బార్డర్ దాటి వెళ్తే వాళ్ళు ఒప్పుకోరు, ఎలా అయినా తప్పించుకోవాలని చెప్పి ఫేక్ పాస్పోర్ట్స్ ఏమన్నా చేద్దామని చెప్పి ఆ ప్రయత్నం చేసి వీలైతే దేశాలు దాటుకొని వెళ్దామని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ నుంచి బయటకు వచ్చేటు పాకిస్తాన్ ఇటు దేశాలన్నీ దాటుకుంటూ వచ్చి లాస్ట్ ఇంకొక దేశం బార్డర్ దాటాలన్నప్పుడు ఎలా దాటాలో తెలియక ఒక ట్రక్ వెళ్తూ ఉంటే ఆ ట్రక్ కింద మీకు వీల్స్ ఉంటాయి, ఇంకో మోటార్ ఇలా తిరుగుతుంటుంది.
ఆరుగురు. అవును.
ఆ ట్రక్ కింద ఈ ఆరుగురు దాన్ని హోల్డ్ చేసి అసలు ఆ ట్రక్ సెక్యూరిటీ బార్డర్ దాటడానికి వచ్చినప్పుడు చెక్ చేయడానికి వాళ్ళు ఆర్మీ వచ్చి చెక్ చేస్తారు బార్డర్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
అక్కడ చెక్ చేసేటప్పుడు వీళ్ళ ఊపిరి సౌండ్ విన్నా కూడా వాళ్ళకి ఈజీగా అందుకని ఈ 9 ఏళ్ల పాప ఏం చేసిందంటే ఇంకో చెల్లి ఉంటే ఆ చెల్లి నోరు నొక్కి పెట్టేసి అలాగే కొంత కష్టపడి కొన్ని గంటల ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు డెన్మార్క్ బార్డర్ రీచ్ అయ్యారు.
దొరికి మొన్ననే. హ్మ్.
డెన్మార్క్ రీచ్ అయిన తర్వాత ఎవరన్నా వలస బాధితులు అంటాం, లేదా వలస వచ్చారు అంటే వాళ్ళని డైరెక్ట్గా దేశంలోకి రానిచ్చారు, వాళ్ళని రెఫ్యూజీ క్యాంప్ అని దాంట్లో పెడతారు.
అవును.
వీళ్ళని తీసుకొని వచ్చి రెఫ్యూజీ క్యాంప్లో పెట్టారు. ఈ ఆరుగురు ఆడవాళ్ళు, 9 ఏళ్ల పాప, వాళ్ళ నలుగురు సిస్టర్స్, దాంతోపాటు వాళ్ళ మదర్, ఆరుగురు డెన్మార్క్ రెఫ్యూజీ క్యాంప్లో పెట్టంగానే అన్ని గంటలు ప్రయాణం చేసి వచ్చిన తర్వాత అంతసేపు ప్రయాణం చేయడం వాళ్ళు ఏం తినలేదు.
హ్మ్. వాళ్ళ అమ్మ.
వాళ్ళు ఎక్కడ చచ్చిపోతారని భయం వేసి అక్కడ పక్కనే ఉండే ఒక సోల్జర్ తన డబ్బులు తీసి అరటి పండ్లు బనానాతో పాటు బ్రెడ్ అవి కొనిస్తే అవి తినేసి కొంతవరకు సర్వైవ్ అయ్యారు. రెఫ్యూజీ క్యాంప్లోనే ఉంటున్నారు. ఇప్పుడు ఆ దేశం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెఫ్యూజీ క్యాంప్లో ఉండే వాళ్ళని స్కూల్లో కూడా పంపించడం మొదలు పెడితే ఈ పాప లైఫ్లో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టింది. అసలు ఎంత ఎక్సైట్మెంట్ అంటే స్కూల్కి వెళ్తానని చెప్పి స్కూల్కి వెళ్తూ వస్తుంది. ఒకరోజు స్కూల్కి వెళ్తూ వస్తున్నప్పుడు డెన్మార్క్ వాళ్ళ ఏరియాలో ఒక గ్రౌండ్లో గర్ల్ చైల్డ్స్ అందరు కలిసి ఫుట్బాల్ ఆడుతున్నారు. ఆడపిల్లలందరూ కలిసి ఫుట్బాల్ ఆడుతున్నారు.
హ్మ్.
ఈ పాపకి ఎక్కడ లేని ఆశ్చర్యం, అరే మా దేశంలో ఆడపిల్లలు చదువుకోవడం గగనం, ఆడపిల్లలు ఆడుతున్నారు, ఎంత అదృష్టం అని చెప్పి ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్. నేరుగా రెఫ్యూజీ క్యాంప్కి పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడుండే పిల్లలందరినీ గ్యాదర్ చేసి మనం కూడా, ఎందుకంటే రెఫ్యూజీ క్యాంప్ అంటే మిగతా దేశాల నుంచి కూడా వలస వచ్చిన పిల్లలు ఉంటారు కదా, మనకి బాల్ కొనుక్కునేదానికి డబ్బులు ఉండవు, మనకి ఎవరు కోచింగ్ ఇవ్వరు, ఓ పని చేద్దాం, మనందరం బయటికి వెళ్ళి మొత్తం ఊరంతా తిరిగి ఫుట్బాల్ వెతుక్కొని వద్దాం అని చెప్పి పిల్లలందరూ కలిసి వెళ్ళి కింద మీద పడి బురదలో కింద అంతా దుల్లాడి ఒకటి కాదు రెండు కాదు 23 బాల్స్ తీసుకొచ్చారు.
అవును.
ఫుట్బాల్స్ తీసుకొని వచ్చి ప్రాక్టీస్ చేద్దామని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు.
అబ్బా!
రెఫ్యూజీ క్యాంప్ నుంచి కొంతమంది సపోర్ట్ చేస్తుంటే ప్రాక్టీస్ చేస్తూ ఈ పాప ఫుట్బాల్ బాగా ఆడడం మొదలుపెట్టి తనకు ఒక రికగ్నిషన్ వచ్చింది, ఇండిపెండెన్స్ అని చెప్తారు.
హ్మ్.
ఎందుకో చెప్తాను, జాగ్రత్త. రికగ్నిషన్ అంటే తన టాలెంట్ని పక్క వాళ్ళు గుర్తించే విధంగా తను చేసుకోగలిగింది, ఎటువంటి సపోర్ట్ లేకుండా.
గుర్తు.
A plus B whole square అంటే ఇప్పటికీ నిద్ర లేపిన అందరు చెప్పే formula A square plus B square plus 2AB ఎలా చెప్తారో, ఇక్కడ నేను లైఫ్కో ఫార్ములా ఇస్తా. ఈ స్టోరీ అంతా అయిపోయిన తర్వాత లైఫ్కో ఫార్ములా ఇస్తా. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ప్రతి అమ్మాయికి ఆ ఫార్ములా జీవితాంతం గుర్తుండాలి. సో ఈ పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు. ఈ అమ్మాయి కొద్ది పెద్ద అవుతుంది. పెద్ద అవుతున్నప్పుడు నేషనల్ గేమ్స్లో ఆడే ఛాన్స్ వచ్చింది. డెన్మార్క్ నుంచి రిప్రజెంట్ చేసే ఛాన్స్ తనకు వచ్చింది. ఒకరోజు ఇలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు దేవుడు ఏం చేస్తారంటే ఇంకొన్ని ఛాలెంజెస్ విసురుతూ ఉంటాడు.
అవును.
ఈ పాపకి ఏంటంటే, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి అయింది. నెక్స్ట్ డే నేషనల్ మ్యాచ్ ఉంది. తనకి doctor చేయాలని కూడా ఇంట్రెస్ట్ ఉంది. నాకు తెలిసి sports పర్సన్ ఎవరు doctor అవుతారని ఎవరు అనుకోరు.
అవును.
ఈ అమ్మాయి ఆ రోజే doctor అంటే ఎగ్జామ్ ఉంది, ఆ రోజే నేషనల్ మ్యాచ్ ఉంది. వెంటనే రెఫ్యూజీ క్యాంప్లో కూర్చునే రిసెప్షనిస్ట్ ఒక మేడం ఉంటారు, అంతా ఆవిడే పర్మిషన్ ఇవ్వాలి.
Okay.
ఆవిడ దగ్గరికి వచ్చి ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, మేడం నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, రేపే నాకు doctor ఎంట్రన్స్ టెస్ట్ ఉంది, రేపే నాకు ఫుట్బాల్ మ్యాచ్ ఉంది, ఏం చేయమంటారు, నాకు కొద్దిగా సలహా ఇవ్వండి అంటే, ఆవిడ నవ్వుతూ, నీకైనా పిచ్చే, అసలు అమ్మాయిలు ఆడడమే ఎక్కువ, మళ్ళీ నువ్వు doctor కూడా చదువుతావా, అసలు నీ బతుకు రెఫ్యూజీ క్యాంప్లో బతుకుతావో లేదో తెలియదు, నీ ముఖానికి అంత సినిమా ఉందా, నీ పాటికి నువ్వు చేయగలిగితే ఫుట్బాల్ అయినా చేయి, లేదా doctor చేయి, రెండు కలిపి చేయాలని అత్యాశకు మాత్రం పోబాకు, నీ స్థాయి ఏంటో నువ్వు చూసుకో, నువ్వు రెఫ్యూజీ క్యాంప్లో బతుకుతున్నావు, నీకు ఇక్కడ ఒక్కటి జరగడమే ఇష్టం, అంతకంటే రెండోది నీకు అస్సలు నీ జీవితంలో జరగదని చెప్తే ఈ అమ్మాయి ఓకే అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆలోచించింది, అసలు డస్క్ వెనకాల కూర్చొని ఆవిడెవరు నా లైఫ్ని జడ్జ్ చేయడానికి, నేను చేయలేని చెప్పడానికి ఆవిడెవరు, డస్క్ వెనకాల ఉండే ఆవిడకి నా ఫ్యూచర్ ఆమెకి ఎలా తెలుస్తుంది, నేను చేసి చూపిస్తానని చెప్పి ఆ రోజు మ్యాచ్కి వెళ్ళింది.
Okay.
మ్యాచ్ అంతా ఆడి గెలిచిన తర్వాత ఈరోజు వరల్డ్లోనే టాప్ 10 బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ ఉమెన్ సాకర్స్లో ఎవరన్నా ఉంటే she is the one, soccer player.
Okay.
దాంతోపాటు ఇంటర్నేషనల్గా 200 గోల్స్ చేసిన అమ్మాయి she is the one. Forbes మ్యాగజైన్లో తన గురించి ఈరోజు టాప్ 10 వరల్డ్స్ బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ ఉమెన్లో she is the one among them.
Okay.
Nadia Nadi her name brand అయిపోయిందా? ఆ అమ్మాయి కల ఏంటి? ఫుట్బాల్ ప్లేయర్ అవ్వాలి, doctor అవ్వాలి.
Doctor అవ్వాలి.
ఆ మ్యాచ్లో అయిపోగానే వెంటనే doctor ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి doctor కూడా కంప్లీట్ చేసి ఈ రోజు అమ్మాయి football player, doctor.
Doctor.
Football player కొన్ని రోజులు ఆడి రిటైర్ అయిన తర్వాత I just want settle as a doctor. ఎవరైతే sports పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ ఎప్పుడైనా సర్జరీస్ కానీ ఏదైనా కావాలంటే నేను హెల్ప్ చేసే విధంగా sports పర్సన్కి వన్ ఆఫ్ the best డాక్టర్స్గా నేను ఉండాలని చెప్పి she had a dream and she is the one of the legendary women, Nadia Nadim.
Best decision
Nadia Nadim. ఆ అమ్మాయిని చూసి నేను డిజైన్ చేసిన ఫార్ములా ఈరోజు ప్రతి అమ్మాయికి అప్లై చేయాల్సిన ఫార్ములా ఏంటంటే NB NC NE.
sir, చాలా మందికి Sir.
NB no blame.
NC no complaint, NE no excuse. No blame అంటే మా నాన్న వల్ల నా జీవితంలో అయిపోయింది సార్, మా అమ్మగారి వల్ల నా జీవితంలో అయిపోయింది సార్, వాళ్ళు నన్ను ఎప్పుడు సపోర్ట్ చేయలేదు సార్, నా జీవితం ఇంతే సార్, నా బతికే ఇంతే సార్ అని నిన్ను నువ్వు నిందించుకుంటూ వేరే వాళ్ళని నిందించుకుంటూ అక్కడ ఆగిపోవడం కరెక్ట్ కాదు. డెస్క్ వెనకాల కూర్చున్న అమ్మాయి ఎవరు నా లైఫ్ అని డిజైన్ చేయడానికి అని ఆలోచించి ఈరోజు అమ్మాయి సాధించింది. ఇప్పుడు మీరు ఎవరినైనా చూడండి, ప్రపంచంలో గొప్ప వ్యక్తులు, అందులో పర్టికులర్గా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లైఫ్ స్టోరీస్ చూడండి. నేను గ్యారంటీ చెప్తాను, కొన్ని సందర్భాల్లో ఎవరికి ఏం సపోర్ట్ లేకపోయినా కూడా కేవలం ఈ మూడు అక్షరాల ఫార్ములాస్ వల్ల వాళ్ళ లైఫ్ మారింది.